Hi friends, Madhuri tasty food. ఈరోజు ఫిష్ ఫ్రై చేస్తున్నాను. ఫిష్ ఫ్రైకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామా. ఫిష్, ఆనియన్, ధనియా పౌడర్, జీలకర్ర మెంతుల పౌడర్, కారం, సాల్ట్, పసుపు, ఆయిల్. ఓకేనా ఫ్రెండ్స్, స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్ వేసుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఫ్రై అయిపోయింది. మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి పేస్ట్లా. స్టవ్ ఆపేస్తున్నాను. ఆనియన్ పేస్ట్ని వేసేసుకోవాలి. ఆనియన్ పేస్ట్ ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత వన్ టీ స్పూన్ ధనియా పౌడర్, అర టీ స్పూన్ పసుపు, వేయించుకున్న మెంతులు జీలకర్ర పౌడర్ వేసుకోవాలి అర టీ స్పూన్, రెండు టీ స్పూన్లు కారం, వన్ టీ స్పూన్ సాల్ట్. మసాలాని మొత్తం మిక్స్ చేసుకోవాలి. మసాలాను మిక్స్ చేసుకున్న తర్వాత ఒక్కొక్క చేప ముక్కకి మసాలాను పట్టించాలి. ఇలా మసాలా పెట్టి పక్కన పెట్టుకోవాలి. అన్ని ముక్కలకి ఇలా మసాలా పట్టించుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసుకుందాం. త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను.
ఆయిల్ హీట్ అయింది, చేప ముక్కలు వేసేసుకుందాం. మెంతులు జీలకర్ర పౌడర్ కొద్దిగా వేసుకోండి, ఎక్కువ వేసుకుంటే చేదు వచ్చేస్తుంది. ఫ్లేవర్ కోసం కొద్దిగా వేసాను. చేప ముక్కల్ని ఇంకొక వైపు టర్న్ చేసుకోవాలి. చేప ముక్కల్ని ఇలా పదిహేను నిమిషాలు ఇలా ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి టర్న్ చేసుకుందాం. ఇలా ఒకసారి తిప్పేసుకోవాలి. ఇలా అన్ని ముక్కల్ని తిప్పేసుకోవాలి. ఫిష్ ఫ్రై రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. స్టవ్ ఆపేస్తున్నాను. అన్నంలోకి సూపర్ ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్.